ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. గజ్వేల్ సిద్దిపేట జిల్లా ఊరి ఊరికో జమ్మి చెట్టు, గుడి గుడికో జమ్మి చెట్టు కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గం ప్రజ్ఞాపూర్లోని రేణుకెల్లమ్మ వారి దేవాలయం పరిధిలో మరియు త్రిశక్తి ఆలయంలో జమ్మి మొక్కను నాటిన ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు యాదవరెడ్డి, గజ్వేల్ మాజీ municipal chairman Rajamouli Gupta, Green India Challenge co founder రాఘవరావు, హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ చెప్యాల రాజేశ్వరరావు, యాదవరెడ్డి రాఘవ చెప్యాల రాజేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మిని ప్రతి ఊర్లో ప్రతి గుడిలో నెలకొల్పాలనే ఉద్దేశంతో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు. వేదకాలం నుంచి అత్యంత ప్రతిష్ట కలిగిన చెట్టుగా భక్తిపూర్వకంగా అందరూ పూజించుకునే జమ్మి చెట్లను తెలంగాణ రాష్ట్ర వృక్షంగా ప్రభుత్వం గుర్తించింది. అయితే అనేక కారణాలతో అంతరించిపోతున్న జమ్మి చెట్టును దాని విశిష్టత రీత్యా ప్రతి ఊర్లో ప్రతి గుడిలో ఉండేలా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ తరపున ఊరి ఊరికో జమ్మి చెట్టు, గుడి గుడికో జమ్మి చెట్టు నినాదాన్ని జోగినపల్లి సంతోష్ కుమార్ తీసుకున్నందుకు అందరి పక్షాన కృతజ్ఞతలు తెలిపారు.
ఒకరు పట్టుకొని అది ఇప్పండి, మీరు ఒకరు.
ఇక్కడ చూడండి.
యాచ పుష్పణీం బృహస్పతి పశోద తాను ముంచెంతగుమసహ సహ. యాప్పల్ నేర్యా బలా పుష్ప యాచ పుష్పణీం బృహస్పతి పశోద తాను ముంచెంతగుమసహ. వాటర్ తీయండి, ఆ వాటర్ అది ఇవ్వండి. ధూపం వనస్పతి రసోద్భూత గంధార్యో గంధోత్తమ ఆగ్నేయ సర్వదేవానాం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవం. అగరబత్తి ధారయతాం ధ్రువం. చెప్పండి. శమి శమే తే పాపం సార్, కుంకుమ పసుపు వేయండి, అక్షంతలు అనండి అందరూ. శమి శమీయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతాకి, విశ్వపాలిని మాతాకి, బాలా త్రిపుర సుందరి దేవికి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
ప్రజ్ఞాపూర్ అంతా గుళ్ళమయమైపోయింది.
భక్తి.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ప్రజ్ఞాపూర్ గ్రామంలో
అన్న చేతి వస్తుంది బాగున్నా. నీ చేతి పడుతుంది.
గౌడ సోదరుల
అట్లా.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రేణుకా ఎల్లమ్మ ఆలయ ప్రాంగణంలో నవరాత్రులను పురస్కరించుకొని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు సంతోషరావు గారి సహకారంతో ఇక్కడ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సభ్యుల ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమము ఈ పుణ్యదినాలలో తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలిసిందే, గత కొన్ని సంవత్సరాలుగా కేసీఆర్ గారు తెలంగాణ సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత మనము తెలంగాణ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది. వృక్షాలన్నీ సమూలంగా నిర్మూలించబడ్డాయి. దాన్ని పురస్కరించుకొని మళ్ళా గతంలో ఉన్నట్టు వృక్షాలను పెంచుకుంటేనే వర్షాలు వస్తాయి, మన ప్రాంతం సస్యశ్యామలం ఉంటుందని ఒక ఏకైక లక్ష్యంతో హరితహారం అనే ప్రోగ్రాంని కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలలో చాలా యావత్ తెలంగాణలో నలుమూలలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెట్లు నాటియడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సంతోష్రావు గారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్గా ఒక కార్యక్రమం చేపట్టి ప్రముఖులైన వివిధ రంగాల ప్రముఖులతోటి వారి సహకారంతో, ప్రోద్బలంతో, వాళ్ళ ఆశీస్సులతోటి ఈరోజు యావత్ తెలంగాణలో ఇలాంటి మంచి కార్యక్రమాలు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ చేసుకుంటుంది. ఈ జమ్మి వృక్షం అన్నది చాలా పవిత్రమైన వృక్షం. ఎందుకంటే దీనికి అంత ప్రాముఖ్యత ఎందుకు సంతరించుకుందంటే, పాండవులు అజ్ఞాతవాసం పోయేటప్పుడు వాళ్ళ ఆయుధాలు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక అర్జుని గాండీవం లాంటిది కూడా ఆ జమ్మి వృక్షం మీద పెట్టి పూజ చేసి దాన్ని ఇతరులకు ఎవరికి కనబడొద్దు, ఒకవేళ వాళ్ళు చూస్తే కూడా అది పాము లెక్క కనబడాలి, ఆయుధాలు లెక్క కనబడొద్దు అనే ఒక ఆలోచనతోటి జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ భగవంతుని కోరుకొని వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తి అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఆయుధాలు తీసుకొని మళ్ళీ యథావిధిగా వాళ్ళు రాజ్య పాలన చేయడం జరిగింది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మన కేసీఆర్ గారు కూడా మన తెలంగాణ పండుగలు అన్నిట్లలో కూడా ఈ దసరాను కూడా చాలా మనం సంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసుకోవాలని దసరాకు కూడా పెద్ద ప్రాముఖ్యత ఇచ్చి దసరా పండుగ నాడు చేసుకుంటున్నాం. అంతేకాదు, జమ్మి చెట్టును కూడా మన రాష్ట్ర సింబల్లో కొంచెం భాగంగా చేసి దాన్ని కూడా ప్రాముఖ్యత కల్పించింది మన కేసీఆర్ గారు. అదే స్ఫూర్తిగా ఇవాళ సంతోషరావు గారి ఆధ్వర్యంలోని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ స్థానిక రాజారావు గారి టీం, మహేష్ గారు, మిగతా ఇక్కడ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ప్రజ్ఞాపూర్లో గౌడ సోదరులు చాలామంది ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేసినందుకు వాళ్ళ అభినందన తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి మా రాఘవ్ గారు కూడా టిఆర్ఎస్ భవన్ పెద్ద మనిషి ఇన్ఛార్జి, వారు కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా అందరూ కూడా సుఖ సంతోషంతో రాబోయే ఒక సంవత్సరం మొత్తం మంచిగా ఉండాలని, ఆ బతుకమ్మ పండుగ, దసరా పండుగ గతంలో తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఎలా జరుపుకున్నామో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్థానిక గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సభ్యులకు పేరు పేరున రాజారావు గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, గౌడ సంఘం సోదరులకు, మరి ముఖ్యంగా సంతోషరావు గారికి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ శుభాభినందనలు.
గుడిలో జమ్మి చెట్టు నాటడం చాలా ఆనందంగా ఉంది. ఊరి ఊరికో జమ్మి చెట్టు, గుడి గుడికో జమ్మి చెట్టు. ఈరోజు మన దసరా పండుగకి జమ్మి దొరకని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి భవిష్యత్ తరాలకు ఉండరాదన్న ఉద్దేశంతో జోగినపల్లి సంతోష్ కుమార్ గారు ప్రతి దసరాకు మనము ప్రతి గుళ్ళో, ప్రతి ఊర్లో మొక్క నాటుదాం. ఒక తెలంగాణలో కాదు, ఇండియా మొత్తం ఇద్దాం. ఇది మన భారతదేశ కల్చర్ కూడా. ఈ జమ్మి పంచుకోవడం అంటే అలయబలయ చేసుకొని ఉన్న మనస్పర్ధలన్నీ దూరం చేసుకుంటూ ఈ దసరా పండుగ అందరము మంచిగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you sir.
ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజ్ఞాపూర్లో మన రేణుక ఎల్లమ్మ ఆలయంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో జమ్మి చెట్టు నాటడం జరిగినది. ఈ జమ్మి చెట్టు యొక్క ప్రత్యేకత, ప్రతి దసరా రోజు కూడా మన కులాలకు మతాలకు అతీతంగా జమ్మి యొక్క ఆకును బంగారంతో కొలుస్తూ అదలు బదులు చేస్తూ అలయ్ బలయ్ తీసుకుంటూ ఉంటాం. దాంట్లో భాగంగా జమ్మి చెట్టు ఇప్పుడున్న సందర్భాల్లో అంతరించిపోతూ ఉన్నది. దీన్ని మన జోగినిపల్లి సంతోషరావు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోషరావు గారు దీన్ని ఊరూరా గుడి గుడికో జమ్మి చెట్టు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి ఊరిలో ప్రతి గుడిలో ఒక జమ్మి చెట్టు నాటడం కార్యక్రమాన్ని అందరికీ కూడా అందజేయాల్సిందిగా వారు మాకు ఈ ఆదేశాలు అందించారు. దీనిలో భాగంగా ప్రతి గుడిలో కూడా జమ్మి చెట్టు నాటడం సంతోషకరమైన విషయం. అందరు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా అభినందన తెలియజేస్తూ నమస్కారం.
శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ప్రజ్ఞాపూర్ గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్రావు గారు వారి అయితే సంకల్పించారో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ భాగంగా ఈరోజు ఈ దేవాలయ ప్రాంగణంలో పవిత్రమైనటువంటి జంబీ వృక్షము, ఇది చాలా పవిత్రమైంది. ఈ పవిత్ర చెట్ల నాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, పెద్దలు రాఘవ్ గారు, అలాగే మిత్రులు రాజేశ్వర్ గారు, ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా గోపాల్ రెడ్డి గారు, ఈ వృక్ష నాట్య కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు, భక్తులు, పూజారి గారికి అందరికీ కూడా గౌడ సంఘం సభ్యులకు, ప్రత్యేకంగా గౌడ సంఘ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దసరా ఉత్సవాల్లో జమ్మి చెట్టు నాటడము చాలా ప్రత్యేకము. ఎందుకంటే జమ్మి వృక్షము మనం దసరా రోజు మనమందరం కూడా ఊరేగింప వెళ్ళి ఆ శమీ వృక్షానికి మనము పూజ చేసి, ఎందుకంటే గతంలో మన పాండవులు కూడా వారు వారి యొక్క అస్త్రాలను ఈ చెట్టుపై పెట్టి తర్వాత వారు గెలిచిన తర్వాత ఈ యొక్క ఆయుధాలను తీసుకొని వారు పోవడం జరిగింది. అందుకే జమ్మి వృక్షంకు అంత మహాత్యం ఉన్నది కాబట్టి ఈ వృక్షాన్ని ఇక్కడ నాటడం చాలా ఆనందం. ఈ సందర్భంగా రాబో బతుకమ్మ మరియు దసరా ఉత్సవాల సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.